అది జనవరి ముప్పయో తారీఖు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల సమయం. రాజస్థాన్ రాష్ట్రంలోని శ్రీ గంగానగర్ జిల్లా పరిధిలో ఉన్న సదుల్ షహర్ నుంచి స్థానిక police స్టేషన్కు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఇక్కడ ఏదో యాక్సిడెంట్ జరిగినట్టుంది, భార్యాభర్తలిద్దరూ స్పృహలో లేరు, మీరు వెంటనే రండి అంటూ శ్రీ గంగానగర్ ఎస్పీ అమృత దుహాన్ గారికి స్థానిక వ్యక్తి ఒకరు సమాచారం అందించారు. ఆ ఫోన్ కాల్లో చెప్పింది విన్న అమృత గారు వెంటనే అంబులెన్స్కు కూడా సమాచారం అందించి ఘటనా స్థలానికి బయలుదేరారు. ఆమె ఆ ఘటనా స్థలానికి చేరుకునేలోపే అంబులెన్స్ కూడా అక్కడకు వచ్చేసింది. ఆమె దగ్గరుండి మరీ అపస్మారక స్థితిలో ఉన్న భార్య భర్తలను దగ్గరలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు తరలించారు. అయితే చాలా వేగంగా వారిద్దరిని ఆసుపత్రికి తీసుకెళ్ళినా సరే అప్పటికే భర్త చనిపోయినట్టుగా వైద్యులు తేల్చి చెప్పారు. భార్య మాత్రం స్పృహలో లేదని, పెద్దగా సమస్య ఏమీ లేదని, త్వరలోనే స్పృహలోకి వచ్చే ఛాన్స్ కూడా ఉందని తేల్చి చెప్పారు. అయితే ఆ రోజు రాత్రంతా ఆమె కళ్ళు తెరవలేదు. అప్పుడప్పుడు సోయిలోకి వస్తున్నా సరే వెంటనే భయంతో వణికిపోతూ వెంటనే స్పృహ కోల్పోతుంది. దగ్గర బంధువులు, అత్తారింటి వాళ్ళు, పుట్టింటి వాళ్ళు, పోలీసులు అంతా కూడా ఆసుపత్రిలో ఆమె కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. ఆ యాక్సిడెంట్ జరిగిన స్పాట్లో సీసీటీవీ కెమెరాలు వంటివి ఏమీ లేవు. యాక్సిడెంట్ జరిగిన సమయంలో ప్రత్యక్ష సాక్షులు కూడా ఎవరూ లేరు కాబట్టి ఆమె చెప్పే విషయాలను బట్టే విచారణ చేసి దోషులను పట్టుకోవాల్సి ఉంటుంది, కేసును కూడా నమోదు చేయాల్సి ఉంటుంది. అందుకే పోలీసులు కూడా ఆమె స్పృహలోకి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. కట్ చేస్తే మర్నాడే అతి కష్టం మీద ఆమె కొన్ని విషయాలను చెప్పుకొచ్చింది. పొడి పొడి మాటలతో భయం భయంగా వణికిపోతూ, భర్త ఇక లేడన్న బాధతో మెలికలు తిరిగిపోతూ, గుండెలు బాదుకుంటూ ఆ భార్య చెప్పిన మాటలే ఆమెలోని మరో కోణాన్ని బయటకు తెచ్చేలా చేశాయి. కట్టుకున్న భర్తను పెళ్ళైన మూడు నెలల్లోనే ఆ భార్య ఎందుకు చంపాల్సి వచ్చింది? ఎవరి కోసం చంపాల్సి వచ్చింది? అసలు ప్లాన్ ఎవరిది? ఎలా అమలు చేశారు అన్న నిజాలను ఆమె నోటితోనే పోలీసులు బయట పెట్టేలా చేశారు. ఐదంటే ఐదు రోజుల్లోనే యాక్సిడెంట్ కేసు కాస్త మర్డర్ కేసుగా మారిపోయిన తీరును చూసి అంతా విస్తుపోయిన పరిస్థితి. రాజస్థాన్ రాష్ట్రంలోని శ్రీ గంగానగర్ జిల్లా పరిధిలో జరిగిన ఈ ఘటనతో మరోసారి మేఘాలయ honeymoon మర్డర్ కేసు గుర్తుకు వచ్చేలా చేసింది. sonam raghuwanshi గురించి అందరికీ తెలుసు కదా. హనీమూన్ పేరుతో భర్తను మేఘాలయకు తీసుకెళ్లి మరీ ఓ సుఫారీ గ్యాంగ్ను మాట్లాడుకుని పక్కా ప్లాన్తో భర్తను చంపించింది. ఆ తర్వాత ఆమె కూడా అదృశ్యమైపోయింది. చాలా రోజుల తర్వాత గత్యంతరం లేని పరిస్థితుల్లో పోలీసులకు ఆమె సరెండర్ అయిందిలే. కానీ గతేడాది జరిగిన ఈ హనీమూన్ మర్డర్ కేసు మాత్రం రెండు రాష్ట్రాల పోలీసులను ముప్ప తిప్పలు పెట్టడమే కాదు, దేశవ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కట్ చేస్తే సేమ్ టు సేమ్ అచ్చం అదే రీతిలో రాజస్థాన్లోని ఓ నవవధువు భర్త ఆయుష్కు ముహూర్తం పెట్టేసింది. ప్రియుడి కోసం కట్టుకున్న భర్తనే కాటికి పంపింది. ఆ తర్వాత తప్పించుకునేందుకు చావు తెలివితేటలను వాడింది. కానీ ఒకే ఒక బ్లండర్ మిస్టేక్తో పోలీసులకు అడ్డంగా దొరికిపోయింది. పాకిస్తాన్ బోర్డర్కు సరిగ్గా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉండే వన్ కేఎల్ఎం అనే గ్రామానికి చెందిన ఇరవై ఏడేళ్ల ఆశీష్కు సదుల్ సహార్ గ్రామానికి చెందిన ఇరవై మూడేళ్ల అంజలికి గతేడాది నవంబర్ నెలలో వివాహం జరిగింది. ఇరు కుటుంబాలకు ఒకరినొకరు బాగా తెలుసు. ఎన్నో ఏళ్లుగా వారిద్దరి కుటుంబాల మధ్య సంబంధ బాంధవ్యాలు నడుస్తూ ఉన్నాయి. అంతేకాదు, వీళ్ల పెళ్లి కంటే ముందు మరో రెండు పెళ్లిళ్ళు ఇరు కుటుంబాల మధ్య ఇచ్చి పుచ్చుకున్నారు కూడా. తెలిసిన అమ్మాయి కదా అని asish తల్లిదండ్రులు కూడా అంజలితో వివాహానికే మొగ్గు చూపారు. ఆశీష్కు కూడా anjali తెగ నచ్చేయడంతో పెద్దగా ఆలస్యం చేయకుండా అక్టోబర్ నెలలో సంబంధం మాట్లాడేసుకుని నవంబర్ నెలలో పెళ్లిని చేసేశారు. asish జియాలజీలో ఎంఎస్సీ పూర్తి చేశాడు. మంచి జాబ్ ఉంది, లక్షల్లో జీతం వస్తుంది. పైగా కుటుంబానికి ఆస్తులు కూడా బాగానే ఉన్నాయి. అన్నిటికి మించి ఆ ఇంటికి ఏకైక వారసుడు కూడా. సో ఆర్థికంగా ఏ ఇబ్బంది లేని జీవితం వారిది. అయితే పెళ్లి తర్వాత నెల రోజుల పాటు అంతా బాగానే ఉన్నారులే, కానీ జనవరి నెలలోనే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న భేదాభిప్రాయాలు రాసాగాయి. చిన్న చిన్న విషయాలకే anjali తన భర్త ఆశీష్పై కోపగించుకునేది, అలకబూనేది. కొత్తగా పెళ్ళైంది కదా, కొత్త ఇంట్లో త్వరగా ఎమడలేకపోతుందిలే అని అత్తారింటి వాళ్ళు సర్దుకుపోయారు. ఈ క్రమంలోనే పరీక్షల ఫీజులు కట్టాలంటూ అత్తారింట్లో చెప్పి మరీ జనవరి నెల ప్రారంభంలో పుట్టింటికి వచ్చేసింది anjali. anjali ఎంకామ్ చదువుతోంది. చదువు పూర్తవకుండానే మధ్యలోనే పెళ్లి చేసేశారు. దీంతో పరీక్షల సమయం అంటూ అత్తారింట్లో సమాచారం ఇచ్చి భర్త నుంచి కూడా పర్మిషన్ తీసుకుని పుట్టింటికి వచ్చి ఓ పది రోజుల పాటు ఉండిపోయింది. ఆ తర్వాత జనవరి నెల చివరి వారంలో భర్త asish స్వయంగా వచ్చి మరీ భార్యను కాపురానికి తీసుకెళ్లాడు. పుట్టింటి నుంచి అత్తారింటికి వచ్చాక anjali ప్రవర్తన కూడా పూర్తిగా మారిపోయింది. చిన్న చిన్న విషయాలకు కోపగించుకోవటం వంటివి చేయకుండా కుటుంబంతో కలిసిపోవటం స్టార్ట్ చేసింది. ఆమె ప్రవర్తన తీరుని చూసి అత్తారింట్లో వాళ్ళు కూడా మరింత సంతోషించారు. అయితే ఆమె మంచితనం వెనుక మరో రూపం దాగి ఉందని, నటనతో అందరినీ మాయ చేస్తుందన్న విషయాన్ని ఎవరూ గుర్తించలేకపోయారు. పుట్టింటి నుంచి తిరిగి వచ్చాక రోజు రాత్రిళ్ళు భోజనం చేసిన తర్వాత anjali తన భర్తను కాసేపు వాకింగ్కు తీసుకెళ్ళాడు. దాన్నే క్రమంగా ఓ అలవాటుగా మార్చుకున్నారు కూడా. మంచి అలవాటే కదా అని ఇంట్లో పెద్దవాళ్ళు కూడా అడ్డు చెప్పలేదు. అదే వాళ్ళు చేసిన అతిపెద్ద పొరపాటైంది. జనవరి ముప్పయో తారీఖున కూడా అలాగే ఆశిష్ను anjali వాకింగ్కు తీసుకెళ్ళింది. అయితే ఆ జంటతో పాటుగా అదే కుటుంబానికి చెందిన అంకిత్ కూడా తన భార్యతో కలిసి వాకింగ్కు వెళ్ళాడు. ఆ నలుగురు కలిసి కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళారు. అయితే మార్గ మధ్యంలోనే ఇక మేము తిరిగి వెళ్తామంటూ అంకిత్ దంపతులు ఇంటికి తిరిగి వెళ్ళిపోయారు. మనం కూడా వెళ్దామా అని asish అడిగినా ఇంకొద్ది దూరం వెళ్దామంటూ anjali తాను ముందుగా సెలెక్ట్ చేసి పెట్టుకున్న రోడ్డు వైపు తీసుకెళ్ళింది. ఆ తర్వాత కాసేపటికే పోలీసులకు ఫోన్ కాల్ వెళ్ళడం, ఆ దంపతులను ఆసుపత్రిలో చేర్పించడం, asish చనిపోయినట్టుగా పోలీసులు తేల్చడం వంటివి వెంట వెంటనే జరిగిపోయాయి. అసలేం జరిగిందంటూ మర్నాడు అంజలిని పోలీసులు అడిగితే గుచ్చి గుచ్చి మరీ కొన్ని ప్రశ్నలు అడిగితే పొడి పొడి మాటలతోనే anjali కొన్ని వివరాలను చెప్పుకొచ్చింది. మేము రోజూ రాత్రిళ్ళు వాకింగ్కు వెళ్తుంటాము. జనవరి ముప్పై తారీఖును కూడా అలాగే వాకింగ్కు వెళ్ళాము. సడన్గా ఓ కారు మా వైపు దూసుకొచ్చింది. మమ్మల్ని ఢీ కొట్టింది. మాపై వాళ్ళు దాడి చేశారు. నన్ను బెదిరించి నా ఫోన్ను, నా మెడలో ఉన్న బంగారు నగలను దోచుకెళ్లారు. వాళ్ళు కొట్టిన దెబ్బల వల్ల నేను స్పృహ కోల్పోయాను. వాళ్ళ వల్లే నా భర్త చనిపోయాడు. నాకు న్యాయం చేయండి, వాళ్ళను పట్టుకుని నడి రోడ్డుపై కాల్చి చంపండి అంటూ anjali గుండెలు పగిలేలా ఏడుస్తూ చెప్పసాగింది. ఆమె బాధను చూసి కుటుంబ సభ్యులు సైతం కన్నీటి పర్యంతమయ్యారు. పెళ్ళైన మూడు నెలలకే భర్తను పోగొట్టుకోవాల్సి వచ్చిందంటూ ఆమె భవిష్యత్తు గురించి తెగ ఆందోళన చెందసాగారు. కట్ చేస్తే ఇటు పోలీసులు మాత్రం ఆమె చెప్పిన వివరాలను బట్టి నిందితులను పట్టుకునేందుకు విచారణ మొదలుపెట్టారు. మొదటగా యాక్సిడెంట్ ఘటన జరిగిన స్థలానికి వెళ్లారు. అయితే ఆ ప్రదేశంలో కారు టైరు గుర్తులు కానీ, యాక్సిడెంట్ జరిగిన దాఖలాలు కానీ అసలు కనిపించలేదు. దీంతో పోలీసులకు ఈ కేసు విషయంలో మొదటిసారి అనుమానం వచ్చింది. అసలు ఇది యాక్సిడెంట్ అయినా లేక ప్రీ ప్లాన్డ్ మర్డరా అన్న అనుమానం పోలీసుల్లో మొదలైంది. ఎందుకైనా మంచిదని తమ అనుమానాలను మనసులోనే దాచుకుని asish పోస్ట్ మార్టం రిపోర్టు కోసం వేచి చూశారు. మూడు రోజుల తర్వాత పోస్ట్ మార్టం రిపోర్టును చూసిన పోలీసులకు విస్తుపోయే నిజాలు తెలిసాయి. ఆశిష్ది అసలు యాక్సిడెంట్ కానే కాదని, శరీరంపై అయిన గాయాల వల్ల అతడు చనిపోలేదని పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలింది. ఊపిరి ఆడకపోవటం వల్లే asish మరణించాడని డాక్టర్లు తేల్చారు. గొంతు వద్ద శరీరం కమిలిన ఆనవాళ్లతో పాటుగా వీపు భాగంలోనూ, పొట్ట భాగంలోనూ, చెస్ట్ భాగంలోనూ బలమైన గాయాలు అయ్యాయని తేల్చారు. దీన్ని బట్టి ఇది యాక్సిడెంట్ కాదని మర్డర్ అని పోలీసులు నిర్ధారణ చేసుకున్నారు. భార్య anjaliయే భర్తను చంపించి ఉంటుందని డిసైడ్ అయిపోయారు పోలీసులు. అలా ముందే డిసైడ్ అయిపోవడానికి ఓ బలమైన కారణం కూడా ఉందండోయ్. అంతా పర్ఫెక్ట్గా ప్లాన్ చేశాను కదా అని anjali అనుకుందిలే, కానీ ఒకే ఒక బ్లండర్ మిస్టేక్ చేయడం వల్ల పోలీసులకు anjali అడ్డంగా దొరికిపోయింది. కారుతో మమ్మల్ని ఢీకొట్టారు, యాక్సిడెంట్ చేశారు, మాపై దాడి చేశారు, ఆ తర్వాత నా ఫోన్ను నగలను ఎత్తుకెళ్లారని కదా anjali చెప్పింది. కానీ ఆమె ఒంటిపై ఒక్కటంటే ఒక్క గాయం కూడా లేదని, చిన్న గీటు కూడా పడలేదని డాక్టర్లు తేల్చి చెప్పారు. కారుతో ఢీ కొడితే చిన్న గాయం కూడా అవ్వకుండా ఎలా ఉంటుంది? కాళ్ళు చేతులకు బలమైన గాయాలయ్యి కట్లు కట్టాల్సిన పరిస్థితిలో ఉంటారు, కానీ రోడ్డుపై ఎవరో పడుకోబెట్టినట్టుగా ఉండరు కదా. anjali విషయంలో మాత్రం అదే సీన్ రిపీట్ అయింది. డాక్టర్లు చెప్పిన విషయాలను బట్టి anjaliని నిందితురాలిగా అనుమానించారు. అంతేకాదు, పదే పదే స్టేట్మెంట్లను మార్చేయటం, ఒక ఆర్డర్లో చెప్పకుండా క్రైమ్ సీన్ను మాటి మాటికి మార్చి మార్చి చెబుతూ ఉండటం వల్ల పోలీసుల అనుమానం మరింత బలపడింది. దీంతో పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో ఆమెను విచారించారు. మొదట్లో నాకేం తెలియదంటూ బెట్టు చేసినప్పటికీ ఆ తర్వాత ఆమె ఫోన్ కాల్ రికార్డులను తెప్పించి మరీ వాటిని ఆమె ముందు పెట్టి నిలదీయడంతో అసలు నిజాన్ని ఆమె ఒప్పుకోక తప్పలేదు. anjaliకి గతంలోనే సంజు అనే ఓ ప్రియుడు ఉండేవాడు. తన ఇంటికి దగ్గరలోనే అతడు నివసించేవాడు. ఫంక్షన్ హాల్లో వెయిటర్గా అతడు పనిచేస్తూ ఉండేవాడు. వాళ్ళిద్దరి ప్రేమ వ్యవహారం తెలిసే ఇంట్లో వాళ్ళు బలవంతంగా ఆమెకు పెళ్లి చేశారు. పెళ్ళైతే మారుతుందని ఆశించారు. మారిందని కూడా కుటుంబ సభ్యులు నమ్మారు. కానీ సంజును anjali మర్చిపోలేకపోయింది. జనవరి నెలలో పరీక్షల పేరుతో పుట్టింటికి వచ్చిన anjali మళ్ళీ సంజును కలుసుకుంది. ఆశిష్తో నేను ఉండలేను, నువ్వే కావాలి, నీతో నేను వచ్చేస్తా అంటూ సంజు వద్ద బాధపడింది. ఈ క్రమంలోనే భర్త asish అడ్డు తొలగించుకోవాలని ఇద్దరూ డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత రోజుల్లో anjaliకి మరో పెళ్లి చేయాల్సిన పరిస్థితి వస్తే రెండో పెళ్లి కాబట్టి సంజుతో పెళ్లి చేయడానికి కొన్నాళ్ల తర్వాతైనా ఆమె కుటుంబ సభ్యులు ఒప్పుకుంటారని ఇద్దరూ భావించారు. ఇద్దరూ కలిసి పక్కాగా ప్లాన్ చేసుకున్నారు. ఓ నిర్మానుష్య ప్రాంతానికి తీసుకొస్తే చంపేసి వెళ్తామని, ఆ తర్వాత దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించి తప్పించుకోవాలని ముందే డిసైడ్ అయ్యారు. ఈ ప్లాన్ను అమలు చేసేందుకు తనకు తోడుగా సంజు మరో ఇద్దరు స్నేహితులను తెచ్చుకున్నాడు. అందరూ కలిసి ప్లాన్ ప్రకారమే అన్నీ చేశారులే, కానీ anjaliకి ఒక్క గాయం కూడా అవ్వకపోవటం వల్ల పోలీసులకు అడ్డంగా దొరికిపోయారు. anjali కూడా నేరాన్ని ఒప్పుకోవడంతో ఫిబ్రవరి ఐదో తారీఖున ఆమెను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. anjali ఫోన్ను సంజు వాళ్ళు తీసుకెళ్లారు కదా, ఆ ఫోన్ను ట్రేస్ చేస్తూ వెళ్తే సంజుతో సహా మిగిలిన మరో ఇద్దరు నిందితులు కూడా దొరికిపోయారు. మొత్తం నలుగురిని పోలీసులు అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. మొదట్లో అయ్యో పాపం అంటూ anjali పరిస్థితి చూసి జాలిపడిన బంధువులు సైతం అసలు నిజాలు వెలుగులోకి వచ్చాక ఉలిక్కిపడ్డారు. భర్తను చంపి తన పక్కనే పడుకోబెట్టుకుని యాక్సిడెంట్గా చిత్రీకరించి పైగా స్పృహలో ఉండి మరీ అపస్మారక స్థితిలో ఉన్నట్టుగా ఆమె నటించిన తీరును చూసి పోలీసులు సైతం విస్తుపోయిన పరిస్థితి. ఇష్టం లేని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది పోయి ఓ నిండు ప్రాణాన్ని anjali అన్యాయంగా పొట్టన పెట్టుకుంది. కనీసం భర్తను వదిలేసి ప్రియుడితో వెళ్ళిపోయినా సరే ఆయన బతికేదో ఆయన బతికేవాడు. నాకు ఈ పెళ్లి ఇష్టం లేదంటూ విడాకులను ఇచ్చే ఫెసిలిటీ కూడా అమ్మాయిలకు ఉండనే ఉంది. అయినా సరే కొంతమంది మాత్రం ఇలాంటి ఘోరాలకు ఇంకా పాల్పడుతూనే ఉన్నారు. ఇదండి రాజస్థాన్ రాష్ట్రంలో జరిగిన honeymoon murder style కేసు గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.